అందరికీ నమస్కారం. మనతో పాటు ఇప్పుడు ముఖ్యంగా ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, భోగి అనగానే ముఖ్యంగా గుర్తుకొచ్చేది హరిదాసుల నృత్యాలు, అలాగే గంగిరెద్దులు. ఇవి అంటే వాటి ప్రాముఖ్యత ఏంటి అంటారు? ఆ రోజు అంటే భోగి అనగానే వీళ్ళు ఖచ్చితంగా ఇంటికి వస్తూనే ఉంటారు, మనకి దోచింది వాళ్ళకి వేస్తూనే ఉంటాం, ఇస్తూనే ఉంటాం. సో దీని ప్రాము ప్రాముఖ్యత ఏంటి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ సంక్రాంతి కంటే కూడా మనకి ముందు రోజున ధనుర్మాస ప్రారంభం దగ్గర నుంచి పుష్యమాస ప్రారంభంలో ఒక వన్ మంత్ ముందు మనకేం జరుగుతుందంటే ముగ్గులు వేసుకోవటం, గొబ్బెమ్మలు పెట్టుకోవటం, హరిదాసులు రావటం, జంగాలు రావటం, అలానే గంగిరెద్దులు. అంటే కొన్ని ప్రాంతాల్లో జంగాలే గంగిరెద్దులుగా తీసుకొని వస్తారు, కొంతమంది హరిదాసులు వస్తారు, ముగ్గులు వేస్తారు, రథం ముగ్గు వేస్తారు. ప్రతిరోజు కూడా రకరకాల ముగ్గులు వేస్తున్నారు. ఇప్పుడు ముగ్గులు వేస్తున్నారో వేయట్లేదో కొన్ని చోట్ల అర్థం కావట్లేదు, కానీ రోడ్లు వెడల్పోయి రోడ్లు కుదరక కుదరటం లేదు, ముగ్గులు వేయట్లే. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ముగ్గులు వేసేవాళ్ళు. నాకు ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తుంటే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ పిక్చర్ని చూసి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోతున్నా, అంటే గుంటూరులోకి వెళ్ళిపోతున్నా. నేను ప్రస్తుతం హైదరాబాద్ మాదాపూర్లో ఉన్నా, గుంటూరుకి వెళ్ళిపోతున్నా, గుంటూరు సిటీకి వెళ్ళిపోతున్నా. అయితే పాత రోజులు అంత చక్కగా జరిగేవి నిజం చెప్పాలంటే. అంటే పాత రోజులు అంత చక్కగా అలాంటి ముగ్గులు కానీ, రథం ముగ్గులు కానీ, గంగిరెద్దులు రావటం కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ నిజంగా అయితే చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. చాలామందికి కూడా తెలియని రహస్యాలు, నిగూఢమైన గుప్త రహస్యాలు అంటారు ఇవన్నీ కూడా. ఈ గుప్త రహస్యంలో ముఖ్యంగా మనం చూసుకునేటట్టయితే గొబ్బెమ్మలు పెడతాం మనం. ముగ్గు ఎందుకు వేస్తామంటే దాని యొక్క చాలా ప్రాధాన్యత ఉంది. బియ్యపిండి చాలామంది కూడా ముగ్గు వేస్తుంటారు, రకరకాల రంగులతోటి కలిపి వేస్తుంటారు, రకరకాల బియ్యపిండి అవన్నీ కూడా వేస్తుంటారు. మాతృయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము అంటే ఇలాంటి యజ్ఞాలన్నీ కూడా ఐదు రకాలు ఉంటాయి. అంటే భూతయజ్ఞం అని కూడా అంటారు. మాతృయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, మనుష్యయజ్ఞము, భూతయజ్ఞం అని ఇలాంటి యజ్ఞాలు అనేవి పంచయజ్ఞాలు అంటారు. ఈ పంచయజ్ఞాల్లో గొబ్బెమ్మలు పెట్టడానికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. గొబ్బెమ్మలు ఎందుకు పెడతారు అంటే గొబ్బెమ్మ యొక్క ఆకారం ఎలా ఉంటుంది? శివలింగ ఆకారంలో ఉంటుంది. అంటే గొబ్బెమ్మ అంటే ఏంటి? ఆవు పేడతో ఉంటుంది. ఆవు అంటే ఏమిటి? ముక్కోటి దేవతలందరూ కూడా ఆవులో ఉన్నట్టు. అంటే ఆవు యొక్క పేడను తీసుకొచ్చి ఒక శివలింగ రూపంలో పెడతారు. అది సాక్షాత్తు పరమేశ్వరుడికి ప్రతీక అది గొబ్బెమ్మ.
దాని మీద ఒక రేగిపండు పెడతారు. రేగిపండు పెట్టడం అంటే ఏంటి? సూర్యనారాయణ స్వామికి ప్రతీక, అంటే విష్ణువు యొక్క ప్రతీక.
చెరుకు కూడా పెడుతూ ఉంటారు, నవధాన్యాలు పెడతారు.
ఆ చెరుకు కూడా పెడతారు, అంటే సూర్య ఆ సూర్యనారాయణ స్వామికి ప్రతీక. అలానే ఇక్కడ బియ్య పిండితో ముగ్గేస్తారు. బియ్యం అంటే ఏంటంటే తెలుపుకు సంబంధించింది. అంటే బ్రహ్మ యొక్క రూపం ఎలా ఉంటుందంటే, బ్రహ్మ సరస్వతి యొక్క రూపం ఏంటంటే తెల్లని వస్త్రాలు ధరిస్తారని తెలుపుకు ప్రాతిక ప్రతీక. అంటే ఇంత ప్రాధాన్యత బ్రహ్మ ఒక రూపంలోను, విష్ణు ఒక రూపంలోను, రేగిపండు రూపంలోను, అర్క రూపంలోను, అలానే ఆవు పేడ వచ్చేటప్పటికల్లా శివలింగ ఆకారంలో పరమేశ్వరుడి యొక్క రూపంలో ఉంటారు. అంటే త్రిమూర్తులు అక్కడ ఉన్నట్టు. త్రిమూర్తులు ఉన్నారంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఉన్నట్టుగా అర్థం. అలానే చెరుకు గడలు పెడుతుంటారు. చెరుకు గడలు ఏంది? గణపతికి ప్రాధాన్యత ఉంటుంది. మనం చెరుకు గడలేంది వినాయక చవితి రోజున గణపతికి ప్రీతికరమైందని చెరుకు ద్వారా ఏమొస్తుంది? బెల్లం వస్తుంది. బెల్లం ఎవరికి ఇష్టం అంటే గణపతికి ప్రాధాన్యత. అందువల్ల బెల్లాన్ని మనం అక్కడ పెట్టడం అనేది జరుగుతుంది. అలానే ఇక్కడ ఆ రోజున చక్కగా గణపతికి బ్రహ్మ, విష్ణువు, శివుడి యొక్క ప్రాధాన్యత సంతరించుకుంది గొబ్బెమ్మలకి. అంటే భక్తి శ్రద్ధలతో మనం కొలుస్తుంటాం. ఆవు పేడలో కూడా ముక్కోటి దేవతలు ఉంటారు. అంటే సమస్త దేవతలని మనం కొలుస్తున్నట్టు అర్థం. అదొక ప్రాధాన్యత. తర్వాత హరిదాసులు వస్తుంటారు. అంటే అక్కడ భగవంతుడి యొక్క యజ్ఞం చేసినట్టు మనం. హరిదాసులు రావటానికి కారణం ఇది, హరినామస్మరణ చేసుకుంటూ ఓ నమో నారాయణాయ నమః అని ఆ చిడతల్ని ఇలా వాయించుకుంటూ వస్తూ ఉంటారు. హరిదాసులు రావటానికి కారణం ఏంటంటే అక్కడ హరిదాసులు ఇప్పుడు కనపట్టలేదు, బహుశా ఒక రాగిది ఒక పాత్ర పైన పెట్టుకొని ఆ పాత్రకి చుట్టూ నెత్తి మీద పెట్టుకొని చుట్టూ ఒకటి పూలదండ లాంటిది పెట్టుకొని దానిలో బియ్యాన్ని అడుగుతుండేవాళ్ళు. బియ్యం ఎందుకు అడగటానికి కారణం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం నవగ్రహాల్లో చంద్రుడు మనోకారకుడు. అంటే చంద్రుడి యొక్క బియ్యాన్ని దానం చేయడానికి కారణం ఏంటంటే మనోకారకుడు, మనస్సు అనేది బాగుండాలి, చంచలత్వం లేకుండా స్థిరత్వం ఉండాలంటే బియ్యాన్ని దానం చేయమంటారు. అంటే మానసికంగా ఆందోళన, అంటే సైకలాజికల్గా డిజార్డర్ లేకుండా, మానసికంగా ఆందోళన లేకుండా ఉండాలంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రుడికి ప్రీతికరమైంది ఏంటంటే వడ్లు, బియ్యం ఇవి దానం చేయమంటారు. ఈ దానం చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దానం అనేది మనం చేయటం వల్ల చంద్రుడి యొక్క దోషం పోతుంది అని అర్థం. ప్లస్ పంట అదే సమయంలో వస్తుంది. నిజంగా పంట వచ్చిన తర్వాత ఏంది, సహజంగా పల్లెటూర్లలో ఏంటంటే కొంతమందికి దానం చేస్తుంటారు. అక్కడ ఇంటి పురోహితులకు కానీ, అలానే చుట్టుపక్కల వాళ్ళకి కానీ, వరి రైతులు కాని వాళ్ళు ఉద్యోగస్తులకు కానీ ఏదైనా ఉంటే కూడా కొంత ఇచ్చే అవకాశం ఉంటుంది. అంటే కొత్త పంట రాగానే అసలు బ్రాహ్మణులకి ఇవ్వాలని శాస్త్రం. అది ఏదైనా సరే బియ్యం కానీ లేకపోతే ముందు నుంచి ఆచారం మామిడికాయలు కానీ పనసకాయ కానీ ఏదన్నా పండ్లు కానీ బ్రాహ్మణులకు ఇవ్విచ్చి వాళ్ళ యొక్క ఆశీర్వచనం తీసుకుంటే మరింత పంట రెట్టింపు పంట వస్తుందని బ్రాహ్మణ యొక్క బ్రాహ్మణులకి ఇంటికి పంపిస్తుంటారు.
ముందు నుంచి ఉన్న ఆచారం అనేది ఉంది.
అలానే దీనిలో భాగంలాగానే హరిదాసులు వస్తుంటారు. హరిదాసులు రాగానే బియ్యం దానం చేస్తే వాళ్ళకి హరిదాసులకి ఖచ్చితంగా మనకి అనుకూలంగా ఉంటుంది, వాళ్ళ యొక్క ఆశీర్వచనం ఒకటి వస్తుంది. అంటే అసలు వాస్తవంగా ఏంటంటే హరిదాసులు అంటే నిజం చెప్పాలంటే అక్కడ మనకి హరిదాసులు నారాయణ నామస్మరణ చేసుకొని వస్తుందంటే నారద మహర్షితో సమానం అక్కడ. అంటే నారద మహర్షి వచ్చాడనుకోండి, ఆయన ఏంటి నారద మహర్షి వచ్చాడనుకోండి అంటే విష్ణుమూర్తి ప్రతీకగా నారద మహర్షి వచ్చినట్టు అర్థం. అందువల్ల వాళ్ళకి బియ్యం పెడతాం మనం, అదొక ప్రతీక. అంటే మానసికంగా మనం ఆందోళన చెందకుండా మనసులు భావాలు కలవటానికి ఈ వీళ్ళకి ఏదైతే బియ్యం అనేది దానం చేస్తాం హరిదాసులకి. తర్వాత గంగిరెద్దులు వస్తాయి, జంగాలు వస్తారు. జంగాలంటే ఏమిటి? హరిదా గంగిరెద్దులు రావడానికి ఏంటంటే కారణం ఏంటంటే గంగిరెద్దులు అంటే ఆవు స్వరూపం, ఎద్దు స్వరూపమే. అది ముక్కోటి దేవతలు ఆవులో ఉంటారని, ఆవులకి కృతజ్ఞతాభావం, ఎద్దులకి ఆవులకి కృతజ్ఞత, ఆవు పాలిస్తుంది, పాల ద్వారా పెరుగు వస్తుంది, నెయ్యి వస్తాయి, అన్నీ వస్తాయి. అక్కడ ఏమవుతుంటే పోషకాలన్నీ కూడా పంచామృతంలోనే ఉంటాయని శాస్త్రం. ఎందుకంటే ఆవు ఏదైతే గడ్డి తిన్న తర్వాత ఇవన్నీ కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆవు అంటే ముక్కోటి దేవతలు, పరమేశ్వరుడి యొక్క రూపం. ఎద్దులు వచ్చేటప్పటికల్లా అప్పటి వరకు కూడా ఎద్దుల బండి లాగి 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 ఉన్నవి కాస్త అప్పుడు మనం కృతజ్ఞతాభావం తీర్చుకోవటానికి ఆహారం పెడతాం. ఒక అరటిపండు ఎద్దులకి, అవి తినే బియ్యము అవి పెట్టడం అంటే వాళ్ళ యొక్క కృతజ్ఞతాభావం, భగవంతుడి యొక్క కృతజ్ఞతాభావం తీర్చుకోవడానికి ఎద్దులకి ఆవులకి మనం చక్కగా పూలదండేసి ధూపదీప నైవేద్యంతో పెడుతుంటాం. అలానే జంగాలు వస్తారు అవి తీసుకుని, మరి ఎవరు కూడా తీసుకుని రావాలి కాబట్టి జంగాలు వస్తారు. ఆ జంగాలు ఏంది? నందులు తీసుకున్నట్టుగా, అంటే ఒక పరమేశ్వరుడు తన వెంట ఆవుల్ని నంది తీసుకున్నట్టుగా స్వరూపం అని అర్థం. అంటే ఒక పరమేశ్వరుడు స్వరూపంగా భావించి నెల రోజుల ముందే జంగాలు అవి తీసుకుని వస్తారని అర్థం. అందువల్ల ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది నిజం చెప్పాలంటే. అంటే భోగి పండగ రోజున ప్రత్యేకమైన ప్రాధాన్యత సంతరించుకుంది కాబట్టి ఆ రోజున చక్కగా భక్తి శ్రద్ధలతోటి భోగి పండగ చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది. అందరి యొక్క ఆశీర్వచనాలు వస్తాయి ఇక్కడ. ఒక దేవుడిది, పితృదేవతలు అందరి యొక్క ఆశీర్వచనాలు రావటం అనేది, గోవులది, జంగాలది, ఇవన్నీ కూడా ప్రాధాన్యత సంతరించుకుంది కాబట్టి భోగం కలుగుతుంది అంటారు. భోగం అంటే ఇంతమంది ఎంతమంది రారుగా మామూలు పండుగలప్పుడు ఎంతమంది వస్తారా? సంక్రాంతికి తప్పితే మిగతా పండుగలకి ఎంతమంది రారు. ఇక్కడ జంగాలు వస్తున్నారు, ఆవులు వస్తున్నాయి, ఎద్దులు వస్తున్నాయి, హరిదాసులు వస్తున్నారు, బ్రాహ్మణులు వస్తున్నారు. బ్రాహ్మణులకి పంటను తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాం మనం. అంటే అక్కడ బ్రాహ్మణులకి ఏదైతే కొత్త పంట వస్తుందో, దీపావళి అప్పుడు కొత్త పంట కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ రావు, మకర సంక్రాంతికే కొత్త పంటలు వస్తాయి ఎండాకాలం. ఈ కొత్త పంటలంతా కూడా బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం చేయడానికి బ్రాహ్మలు. అలానే తర్వాత రోజు సంక్రాంతి దాటిన తర్వాత పెళ్ళిళ్ళు కూడా వస్తాయి. అంటే మాఘమాసాలు ఇవన్నీ కూడా పెళ్ళిళ్ళు వస్తాయిగా. ఆ వడ్డని అమ్మి ధనాన్ని తెచ్చుకొని మళ్ళీ పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేస్తారు, గృహప్రవేశాలు కానీ ఇవన్నీ కూడా. అవన్నీ కూడా ఎండాకాలానికి ఉన్న చలికాలం చివరిలో ఉండే ప్రాధాన్యత స్టార్ట్ అవుతుంది అంటాం. నేను ప్రారంభం చేస్తున్నాను, ఇంక అన్నీ కూడా సుఖంగా జరగాలి. బ్రా మొట్టమొదట బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటున్నాను, దేవతల యొక్క ఆశీర్వచనం తీసుకున్నాను, తీసుకున్న నా పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేస్తాను. ఈ రైతుకు కూడా ఈ రైతులకు కూడా ఈ ధాన్యం అమ్మితే మంచిగా నాకు రావాలి, మంచి రేటు రావాలి, అమ్మి పిల్లల యొక్క పెళ్ళిళ్ళు, బంగారాలు ఇలాంటివన్నీ కూడా కొనుక్కోవటానికి భోగి, సంక్రాంతి, కనుమ, కనుమ తర్వాత కూడా ముక్కనుమ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రాధాన్యత సంతరించుకున్న రోజులమ్మ.
నిజంగా భోగి గురించి ఇంత పెద్ద పండగ అంటే భోగి అనేది నార్మల్గా ఒక్కరోజు పండగే అనుకుంటారు, కానీ ఆ రోజు ఇంత వైభవం ఉంటుందని చాలామందికి కూడా తెలియదు. గురుగారు చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలండి.
నమస్కారం.